హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చిన్న హార్వెస్ట్ చేయబోతున్నామండి. అదేంటంటే మనకెంతో ఇష్టమైన బెండకాయలు. నేను ఈసారి రెండు రకాల బెండకాయలు అయితే వేశాను. అందులో ఫస్ట్ది వచ్చేసి మన రెడ్ బెండకాయ అండి. చూసారా ఎంత ఫ్రెష్గా అందంగా ఉన్నాయో. వీటిని పూర్తిగా ఆర్గానిక్తో అయితే పెంచుతున్నాను. వీటికి ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ అయితే నేను వాడలేదు. చూసారు కదా, ఇవి బాగా పెరిగాయి. కానీ వీటిని కోసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చేత్తో కోస్తే చర్మానికి దురదొచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా ఈసారి హార్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా గ్లౌజ్ వేసుకోవడం మంచిది. లేదంటే సిజర్స్ని వాడండి. సాధ్యమైనంత వరకు ఆకుల్ని మన చేతికి టచ్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే అలా టచ్ అవ్వటం వల్ల కూడా మనకి దురదొచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. హ్యాండ్స్ మొత్తం ఫుల్ కవర్ చేసుకుంటే మనం దురదని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనందరికీ తెలిసిన గ్రీన్ బెండకాయ అండి. చూసారు కదా, ఎంతో ఫ్రెష్గా చాలా బాగా అయితే పెరిగాయి. బెండకాయల్ని రోజు మనం గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే ఏ ఒక్క రోజు లేట్ అయినా అవి ముదిరిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. అండ్ ఫైనల్గా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అన్నట్టు మీకు చిన్నప్పుడు పెద్దవాళ్ళు బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని చెప్పారా? అలా చెప్తే నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారు కదా, ఒక్కొక్కటి నా అరచేంత పొడవైతే పెరిగిపోయాయి. ఎంతో ఫ్రెష్గా ఎంతో లేతగా ఉన్న బెండకాయలతోటి మీరు ఏ రెసిపీస్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మరి ఈ చిన్ని హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంట్రెస్టింగ్ హార్వెస్టింగ్తో మళ్ళీ కలుద్దాం.